బట్టతల ఇప్పుడు సమస్యే కాదు. ఎటువంటి నొప్పి లేకుండా శ్రీరూప్ కాస్మెటిక్ క్లినిక్ లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Suman TV. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఓ కండక్టర్ను చిక్కులో పడేసింది. మహిళలకు బస్సు ఫ్రీ అని మర్చిపోయాడో లేదా అలవాట్లో పొరపాటు పడ్డాడో తెలీదు, కానీ మహిళలకు టికెట్ కొట్టి ఇబ్బందులో పడిపోయాడు. నిజామాబాద్ టౌన్ బస్టాండ్ వద్ద ఒక పురుషుడు, ఇద్దరు మహిళలు బస్ ఎక్కారు. ముగ్గురికి బోధన్కు టికెట్ ఇవ్వమని కండక్టర్ను అడగగా 30 రూపాయల చొప్పున ముగ్గురికి 90 రూపాయల టికెట్ను కండక్టర్ ఇచ్చాడు. అంతే, ఇక మహిళలకు ఉచితం కదా, టికెట్ ఎందుకు ఇచ్చారని ఆ కండక్టర్ను ఆ ప్రయాణికుడు నిలదీశాడు. అయితే ముగ్గురు పురుషులే అనుకుని టికెట్ను జారీ చేశానని, తనకు మహిళలని తెలియదని సమాధానమిచ్చాడు. ఈ తతంగమంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్గా మారింది. అది కాస్త ఉన్నతాధికారులు దృష్టికి వెళ్లడంతో కండక్టర్పై టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ విచారణకు ఆదేశించారు. కండక్టర్ను డిపో స్పేర్లో ఉంచి పూర్తి స్థాయిలో ఆర్టీసీ అధికారులు విచారణ జరిపారు. ఈ విచారణలో కండక్టర్ ఉద్దేశపూర్వకంగా టికెట్ జారీ చేయలేదని, ముగ్గురు పురుషులు అనుకునే టికెట్ ఇచ్చినట్లు తేలింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని, సిబ్బందికి అవగాహన కల్పిస్తామని ఉన్నతాధికారులు హామీ ఇచ్చారు.